అందరికీ నమస్కారం అండి. RATNABHASKAR సాంగ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మాటామంతి కార్యక్రమానికి. ఈరోజు ఏంటంటే హనుమత్ వ్రతం కదా. ఈరోజు మార్గశిర మాసం శుక్లపక్షం త్రయోదశి కాబట్టి ఈరోజు హనుమత్ వ్రతం చేసుకుంటాం. హనుమత్ వ్రతం ఎందుకు చేసుకుంటాం అంటే హనుమంతుడు మళ్ళీ పుట్టినరోజు. ఆయన వైశాఖ మాసంలో పుట్టాడు, అది హనుమత్ జయంతి. ఇదేంటంటే హనుమంతుడు చిన్నప్పుడు ఏం చేశాడంటే సూర్యుడిని పండు కింద భావించి తిందామని చెప్పి వెళ్తే అక్కడ ఇంద్రుడు ఏం చేశాడు, ఆయన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అప్పుడు ఆయన పర్వతాల మీద పడిపోయాడు. పడిపోయి ఇంకా ఇంకా ప్రాణాలు పోయాయి అని చెప్పి అనుకున్నారు. అప్పుడు అందు వాయుదేవుడి యొక్క వరం వల్ల పుట్టాడు కాబట్టి వాయుదేవుడి కోపం వచ్చింది, ఇలా ఎందుకు చేశారు, నా కొడుకుని చంపేశారని చెప్పి గాలినంతా స్తంభింప చేసేసరికి లోకమంతా అల్లకల్లోలం అయిపోయింది. అప్పుడు దేవతలందరూ కూడా మళ్ళీ కిందకి దిగొచ్చి వాయుదేవుని శాంతింపజేసి ఆంజనేయుడికి వరాలు ఇచ్చారనమాట. ఆంజనేయ స్వామికి ఆయనకి అప్పటి నుంచి కూడా ఆయన హనుమత్ హనుమంతుడు అంటారు. హనుమ అంటే ఈ ఈ దవళ్ళు నొక్కిపోయాయి కాబట్టి ఆయనకి హనుమంత్ హనుమంతుడు అని చెప్పేసి అన్నారనమాట. హనుమత్ వ్రతాన్ని ఈరోజు చాలా మంది చేస్తారు కదా అందరూను. హనుమత్ వ్రతం చేయడం వల్ల మనకు చాలా సంతోషము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యం, గ్రహపీడలు ఇవన్నీ పోతాయి. ఇవన్నీ మనకి. కానీ హనుమంతుడికి ఉపయోగపడేది ఏంటి, ఆయనకు ఆనందం కలిగించేది ఏంటంటే రామనామాన్ని స్మరించడం. శ్రీరామదూతం నమామి అంటేనే ఆయనకి ఇష్టం, రామదూతాన్ని పిలిస్తేనే ఆయనకి ఇష్టం. ఎక్కడైతే రాముడి యొక్క భజన జరుగుతుందో అక్కడే ఈయన ఆనందంతో ఉంటాడనమాట. ఈ హనుమద్ వ్రతాన్ని పూర్వం ఏంటంటే కృష్ణుడు సూర్య భగవానుడికి బోధించాడు. ఆ తర్వాత కృష్ణుడు ద్రౌపదికి బోధించాడు. తర్వాత పాండవులు కూడా ఈ వ్రతాన్ని చేశారు. సోమదత్తుడు అనే రాజు కూడా దీన్ని చేసి రాజ్యాన్ని పొందారు. ఆ రాముడు కూడా చేశారని చెప్తారనమాట. ఆయన రాముడిని తలుచుకున్నప్పుడు అక్కడే నేను ఉంటాను అని చెప్పి చెప్పడానికి ఒక చిన్న పద్యంలో ఉందన్నమాట. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమః రాక్షసాంతకం. నేను ఎక్కడైతే రఘునాథ కీర్తన జరుగుతుందో అక్కడ ఉంటాను కాబట్టి హనుమంతు ఇది శ్రీ హనుమంతుడు శ్రీరాముడిని పూజించినప్పుడే మనకి ముక్తిని, శక్తిని అన్నిటిని ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ వ్రతాన్ని మనం చాలా శ్రద్ధతోటి చేసి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని పొందుతాం. Thank you.